గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర పరబ్రహ్మ తస్మై గురవే నమః.
కట్నం బరాబర్ తీసుకుంటే ఇంత చదువుతుంది.
బాగా చదివినా కదా.
మీరు కొట్టండి.
చక్కెర.
కుంకుమ బట్ కుంకుమ.
ఒకటి కొట్టు.
వాళ్ళు కొట్టండి, వచ్చిన వాళ్ళు అయితే కొట్టండి. వచ్చిన వాళ్ళు కొట్టండి.
బస్సు.
సాయి.
బస్సు.
కొబ్బరికాయ కొట్టు.
రూరల్ మండలం రామోజీపేట గ్రామంలో ఎంపీ నిధుల ద్వారా నిర్మిస్తున్నటువంటి మున్నూరు కాపు సంఘ భవనానికి, విఘ్నేశ్వర మున్నూరు కాపు సంఘ భవనానికి భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నాతో పాటు ఇక్కడ పాల్గొంటున్నటువంటి గౌరవ మండల అధ్యక్షులు వేణు గారికి, అదేవిధంగా సెక్రటరీ గారు రాజశేఖర రెడ్డి గారికి, మరియు పిఎసిఎస్ ముత్యం రెడ్డి గారికి, అదేవిధంగా మా గ్రామస్తులు పెద్దలు కోలశంకరన్న గారికి, అదేవిధంగా ఎంపీటీసీ గారు తాజా మాజీ మహేష్ అన్న గారికి, అదేవిధంగా మా యువ నాయకులు సాయిరాజ్ గారు ఉన్నారు, గ్రామస్తులు ఉన్నారు. మరీ ముఖ్యంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి గౌరవ సంఘ అధ్యక్షుల వారు సోదరుడు రాజన్న గారికి, అదేవిధంగా కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. వారు నన్ను సోదరిమణిలాగా ఆహ్వానించిండ్రు. గతంలో వారు మా రామోజీపేట నాయకులందరినీ కూడా మమ్మల్ని మా సంఘ భవనానికి ఇలా అవసరం ఉంది, ఖచ్చితంగా అన్నగారి ద్వారా చేయించాలని చెప్పగానే అరవింద్ అన్న గారికి ఒక రిప్రజెంటేషన్ అందించడం జరిగింది. అందరం కలిసి వారు ఇమీడియట్గా కూడా 4 లక్షల రూపాయలు సంఘ భవనానికి శాంక్షన్ చేయడం జరిగింది. మీ అందరి తరపున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారి నాయకత్వంలో డెఫినెట్గా మన రామోజీపేట గ్రామానికి కానివ్వండి, అదేవిధంగా మన రాయికల్ మండలానికి కానివ్వండి, అభివృద్ధి సంక్షేమ పథకాలలో ఎలాంటి లోటు లేకుండా ఖచ్చితంగా గతంలో కంటే రెట్టింపు, ఎందుకంటే అందరూ కలిసి రెండోసారి అన్నను ఎంపీగా నిలబెట్టిండ్రు, విజేతగా నిలబెట్టిండ్రు. మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు మా మీద కానివ్వండి, అన్న మీద కానివ్వండి ఉంచినటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటూ ఎప్పటికప్పుడు అభివృద్ధి సంక్షేమంలో మీకు తోడుగా ఉండి గతంలో కంటే రెట్టింపు అందించే విధంగా మేము సర్వదా కృషి చేస్తానని, మరి మీ అందరి రిప్రజెంటేటర్గా నేను ఉంటానని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు గాను మరొక్కసారి సంఘ పెద్దలు మా సోదరుడు రాజన్న గారికి, కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విచ్చేసిన మా బీజేపీ నాయకులు, మా కుటుంబం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.